పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియా దైవబిడ్డలారా, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వ మహోత్సవము, నూతన సంవత్సర మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈనాటి పఠనాలను ఒకసారి ధ్యానించుకున్నట్లయితే, మొదటి పఠనంలో సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు, రెండవ పఠనము గలతీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం నాలుగు నుంచి ఏడు, లూకా సువార్త రెండవ అధ్యాయము పదహారు మొదలుకొని ఇరవై ఒకటో వచనం వరకు. ప్రియా దైవబిడ్డలారా, తల్లి మరియమ్మ గారు లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరులో పలికిన విధముగా, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఈ విధముగా నూతన సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉండగా కీర్తనాకారుడు నూట మూడవ కీర్తనలో తాను పలికిన విధముగా మన యొక్క జీవితాలు కూడా కీర్తనకారుడి యొక్క మాటలు కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభైన దేవాదేవుడు జూబిలీ సంవత్సరం అంతా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా ఆశీర్వదించి కాపాడి సంరక్షిస్తూ నూతన సంవత్సరంలో ప్రవేశించే భాగ్యాన్ని ప్రసాదించారు. కాబట్టి కీర్తనకారుడి యొక్క మాటల్లో కీర్తన గ్రంథము నూట మూడు ఒకటి రెండు వాక్యాలు, నా ఆత్మ ప్రభువును స్తుతింపము, నాలోని సమస్త శక్తులారా ఆయన పవిత్ర నామమును సన్నతింపుడు. నా ఆత్మమా ప్రభువును స్తుతింపము, ఆయన ఉపకారములను వేనిని మరువకము. ఈ విధముగా గడిచిన కాలమంతా భగవంతుడు చేసిన సకల మేలులు గాను హృదయపూర్వక వందనాలు తెలియజేయాలి. కాబట్టి ఈనాటి యొక్క వాక్య సారాంశంలో ప్రభైన దేవాదేవుడు ముఖ్యముగా మూడు సందేశాలను ఇస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. రెండవదిగా తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వం, మనకి జన్మనిచ్చిన ప్రతి తల్లికి కృతజ్ఞత తెలుపుకుంటూ వారి కోసం ప్రార్థన చేయాలి. మూడవదిగా నూతన సంవత్సరంలో మన యొక్క ప్రణాళికలను చేపడుతూ దాని ప్రకారం జీవించాలి. మొట్టమొదటిది కృతజ్ఞతాభావం. పునీత పౌలు గారు తెస్సలోనిక ప్రజలు రాసిన మొదటి లేఖలో ఐదవ అధ్యాయము పద్నాలుగో పద్దెనిమిదో వాక్యములో వాక్యం విధముగా సెలవిస్తుంది, అన్ని వేళల యందు కృతజ్ఞులై ఉండుడు, యేసుక్రీస్తునందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరునది ఇది అంటున్నాడు. సంతోషం అప్పుడే, లేకపోతే మన జీవితాలు హాయిగా ఉన్నప్పుడే కాదు, ప్రతిసారి కూడా దేవాదేవునికి వందనాలు తెలియజేయాలి. కీర్తనకారుడు ప్రతిసారి కూడా దేవుని స్తుతించాలి, మహిమపరచాలి, కీర్తించాలి, దేవుని యొక్క పాద సన్నిధిలో ఉండాలి అని పదే పదే మనం గుర్తు చేస్తున్నాం. వాక్యానుసారం జీవిస్తూ ప్రభైన దేవుని యొక్క కృప నిండుగా పొందుకోవడానికి తల్లి మరియమ్మ గారు కూడా అంటూ ఉన్నారు. లూకా సువార్త ఒకటి నలభై తొమ్మిదిలో ఏలైనా సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను అన్నారు. మనందరి జీవితాల్లో కూడా అనేక గొప్ప కార్యాలు చేశారు. కాబట్టి అటువంటి ప్రతి కార్యాన్ని మనం గుర్తుంచుకొని దేవాదేవునికి వందనాలు చెల్లించాలని ఈనాటి యొక్క నూతన సంవత్సరం మొట్టమొదటిగా మనకు గుర్తు చేస్తుంది.
మరీ ముఖ్యంగా మన యొక్క జీవిత విధానంలో ప్రతి నిత్యము కూడా భగవంతుడిచ్చిన నూతన రోజుగాను వందనాలు తెలియజేయడానికి ప్రయత్నాలు చేద్దాం. ఇది ఈనాటి సందేశంలో మొదటి అంశం. రెండవది తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వం. తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వాన్ని గురించి చూసుకున్నట్లయితే ప్రభైన దేవాదేవుడు అంటున్నారు ఈ యొక్క పౌలు గారి యొక్క మాటల్లో గలతీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం నాలుగులో, ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను, ఆయన ధర్మశాస్త్రమునకు లోనయ్యను అని. అంటే సమయం వచ్చినప్పుడు దేవాదేవుడు కుమారుని పంపిస్తూ ఉన్నాడు. అది తల్లి మరియమ్మ గారి ద్వారా వస్తుందని వాక్యాలు సెలవిస్తున్నాయి. అంటే మాతృత్వం అనేది భగవంతుడు ప్రసాదించే గొప్ప వరముగా మనం భావించాలి. ఈ యొక్క పాత నిబంధనలో, నూతన నిబంధనలో దేవాదేవునికి ప్రియమైన బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతాన ప్రాప్తిని ప్రసాదించారు. ఆదికాండము పద్దెనిమిది పదో వాక్యంలో, నేను ముందట ఏడు కూడా సరిగా ఇదే సమయానికి తిరిగి వస్తును, ఆనాటికి నీ భార్య సారాకు ఒక కొడుకు పుట్టును అని చెప్పిన దేవుని యొక్క వాక్యం. ఆదికాండం ఇరవై ఒకటి ఒకటిలో మాట ఇచ్చినట్లే దేవుడు సారా పట్ల కనికరము చూపాను, ఆమెను గూర్చి చెప్పినదెల్లా నెరవేరినట్లు ప్రభైన దేవాదేవుడికు వృద్ధాప్యంలో ఉన్న ఆమెకు సంతాన ప్రాప్తినిచ్చాడు. సామూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదో వాక్యంలో అన్న హృదయ వేదనతో కన్నీరు మున్నీరుగా ఏడ్చు ప్రభువును ప్రార్థించాను. ఆ విధముగా ఆమె యొక్క ప్రార్థనను భగవంతుడు ఆలకించారని, సంతాన ప్రాప్తిని ఆమెకి దయచేస్తారని తర్వాత వాక్యాలు సెలవిస్తున్నాయి. ఈ విధముగా చెప్పుకుంటూ పోతే లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడు వాక్యంలో సహితము ఈ లోకంలో గుడ్రాలుగా సంతాన ప్రాప్తి లేని బిడ్డలుగా ఉన్నవారికి వారి యొక్క భక్తిని బట్టి భగవంతుడు సంతాన భాగ్యాన్ని ఇచ్చాడు. దేవదూత అతనితో, జకరియా భయపడకము, నీ ప్రార్థన ఆలకింపబడినది, నీ భార్య ఎలిజబెత్ ఒక కుమారుని కనను, అతనికి యోహాను అని పేరు పెట్టమన్నారు. అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగిన ప్రతి బిడ్డ కూడా ఇటువంటి అనుగ్రహాన్ని భగవంతుడు ఇస్తూ అంటున్నారు. అదే విధముగా దేవదూత మరియ తల్లితో ఈ విధముగా పలుకుతున్నారు. లూకా సువార్త ఒకటి ముప్పై ఒకటిలో, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు, ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుమని. ఆ విధముగా ఈనాటి సువార్త పట్టణంలో ప్రభైన దేవాదేవుని గురించి గొల్లలు, జ్ఞానులు అందరూ కూడా అనేక రకాలుగా మాటలు చెప్పి ఉన్నారు. ఆ సందర్భంలో చివరికి మనం చూస్తూ ఉంటాం, ఎనిమిది దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమందు పడక పూర్వము దేవదూత సూచించినట్లు యేసు అని పేరు పెట్టారు. ఇది తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వం. మనకు జన్మనిచ్చిన ప్రతి తల్లి యొక్క పండుగ. వారందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ వారి కోసం ప్రార్థన చేద్దాం. మూడవ అంశం ఏమిటయ్యా అంటే మన యొక్క ప్రణాళికలు. మనం చేపట్టే ప్రణాళికను బట్టి భగవంతుడు దీవిస్తానని ఈనాటి మొదటి పట్టణంలో సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు అహరోను అతని పుత్రులు ప్రజలను ఆశీర్వదించినప్పుడు ఈ విధముగా దీవించమన్నారు. యావే మేము దీవించి కాపాడునుగా కానీ సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి వాక్యాలు సెలవిస్తున్నారు. యావే తన ముఖ కాంతిని మీపై ప్రకాశింపజేసి మేము కరుణించునుగాక, యావే మేము కృపతో చూచి మీకు సమాధానం వస్తునుగాక అంటున్నారు.
ఈ విధముగా ఆశీర్వదించమన్నారు. అటువంటి ఆశీర్వాదాలు మనం పొందుతూ ఉన్నాం. ఇంకా ఎల్లకాలం పొందుకోవడానికి ప్రయత్నాలు చేద్దాం. ఈ విధముగా చెప్పుకుంటూ పోతే ప్రభైన దేవాదేవుడు యోహాను సువార్త పదిహేనులు అంటున్నారు, నేను లేక మీరేమీ కూడా చేయలేరంటున్నారు. అంటే ఎవరు నా యందు ఉంటారో వాడు సమృద్ధిగా ఫలిస్తారని వాక్యం సెలవిస్తుంది. వాక్యానుసారం జీవించడానికి ప్రయత్నాలు చేద్దాం. మరీ ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం చేపట్టే ప్రణాళికలు చాలా ఉంటాయి. ఆ ప్రణాళికలను నెరవేరడానికి మనం దేవాదేవునికి బద్ధులమై ఉండాలి. అందుకోసమే ప్రభైన దేవాదేవుడు అంటున్నారు సామెతల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యములో, నరులు ప్రణాళికలు వేసుకోవచ్చును గాక, కానీ దేవుని సంకల్పము నెరవేరి తీరునంటున్నారు. అదే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం తొమ్మిదిలో, నరుడు పథకములను సిద్ధం చేసుకోవచ్చును గాక, అతని కార్యములు నడిపించినది మాత్రము ప్రభువే అంటున్నారు. నరుడు పథకములు సిద్ధం చేసుకోవచ్చును గాక, అతని కార్యములను నడిపించినది మాత్రము ప్రభువే అని దేవాదేవుడు అభయమిస్తున్నారు. వాక్యానుసారం ప్రభు అయిన దేవాదేవుడు అంటున్నారు, నేను సంకల్పించిన కార్యము నెరవేరును, నేను నిర్ణయించిన పని జరిగి తీరునని యెషయా గ్రంథము పద్నాలుగు ఇరవై నాలుగు సెలవిస్తున్నారు. ఈ విధముగా చెప్పుకుంటూ పోతే ప్రతి సందర్భంలో ప్రభైన దేవాదేవుడు అంటున్నారు, మీ యొక్క జీవితాలను బట్టి మీరు సంతోషముగా ఆనందముగా ఉండండి, మీ ప్రణాళికను దేవునికి సమర్పించండి అంటున్నారు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం నాలుగో వాక్యంలో, ప్రభునందు మీరు ఎల్లప్పుడూ ఆనందింపుడు, మరలా చెప్పుచున్నాను ఆనందింపుడు అంటున్నారు. ప్రియా దైవబిడ్డలారా, దేవుని యొక్క వాక్యానుసారం మొట్టమొదటిగా గడిచిన కాలమంతా దేవుడు దీవించినందుకు వందనాలు తెలియజేసుకుంటూ, తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వ పండుగ రోజున మన తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేసుకుంటూ, సంతాన ప్రాప్తి లేని బిడ్డల కోసం భగవంతుని వేడుకుందాం. మూడవదిగా మనం చేసే ప్రణాళిక, ఆరాధనలో ప్రార్థనలో ఈ సంవత్సరం అంతా నా జీవితం ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పుకునే ప్రణాళిక, దాని ప్రకారం జీవించడానికి దేవునిపై భారం వేద్దాం. మరి ముఖ్యంగా గడిచిన పాత జీవితంలో మన యొక్క చెడు తలంపులను, చెడు ఆలోచనలు తొలగించి వేసి నూతనత్వాన్ని పొందుకోవడానికి మన మనస్సు మారాలి తప్ప, మన యొక్క సంవత్సరంలో అంకెలు మారితే, లేకపోతే గంటలు మారితే, లేకపోతే మనకి సంబంధించిన మన మంచి గడియలు చూసుకుంటే ఎటువంటి మార్పు ఉండదు. అది నీలో మార్పు ఉండాలి, నీ కుటుంబంలో మార్పు ఉండాలి, నీ సంఘంలో మార్పు ఉండాలి, నీ జీవితంలో మార్పు ఉండాలి. మొట్టమొదటిగా నేను మారి నా చుట్టుపక్కల వారిని మార్చడానికి సిద్ధపడితే భగవంతుడు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు. నూతన సంవత్సరం సంతోషముగా, సమాధానముగా, దైవికముగా, దేవుని యొక్క కృపాకాలముగా ఉండాలని త్రిత్వాయిక సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా వేడుకుందాం. ప్రభువైన దేవాదేవుడు ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో అటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని హేరళముగా దీవించమని త్రిత్వైక సర్వేశ్వర నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతోనుందురుగాక, మీ ఆత్మతోను ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడు మనందరిని ఎల్లకాలం దీవించి ఆశీర్వదించి నడిపించుదురుగాక. మరి ఒకసారి అందరూ కూడా తల్లి మరియమ్మ గారి యొక్క మాతృత్వ మహోత్సవ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవాదేవుడు ఎల్లప్పుడూ మనందరినీ ఆశీర్వదించి నడిపించుదురుగాక. ఆమేన్.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.